IPL పద్దెనిమిదో సీజన్ ప్రారంభమైంది. ఎప్పట్లానే టైటిల్ రేస్లో నాలుగైదు జట్లు ముందున్నట్టు పలువురు అంచనా వేస్తున్నారు. గత సీజన్లో రన్నరప్గా నిలిచిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఈసారి కూడా ఫేవరెట్గా బరిలోకి దిగుతుంది. గత ఏడాది విధ్వంసకరమైన బ్యాటింగ్తో మిగతా జట్లకు ఎస్ఆర్హెచ్ చుక్కలు చూపించింది. అయితే అనూహ్యంగా ఫైనల్ మ్యాచ్లో తడబడి టైటిల్ను చేజార్చుకుంది. మెగా వేలం తర్వాత ఆ జట్టు బ్యాటింగ్లో అత్యంత బలంగా కనిపిస్తుంది. ఇషాన్ కిషన్, అభినవ్ మనోహర్ రాక్తో సన్ రైజర్స్ బ్యాటింగ్ బలం మరింత పెరిగిందనే చెప్పాలి. ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, నితీష్ కుమార్ రెడ్డి, క్లాసెన్కు తోడుగా వీరు కూడా మెరుపులు మెరిపించబోతున్నారు. అయితే సన్ రైజర్స్కు కొన్ని బలహీనతలు కూడా వెంటాడుతున్నాయి. మెగా వేలంలో ఎస్ఆర్హెచ్ చేసిన పెద్ద తప్పు లోయర్ ఆర్డర్ బ్యాటింగ్ లైనప్పై ఫోకస్ చేయలేకపోవడం. గత ఏడాది Abdul Samad, Shahbaz Ahmed, Marco Jansen lower order బాధ్యతను పంచుకున్నారు. అయితే వేలంలో అబ్దుల్ సమద్, షాబాజ్ అహ్మద్ లక్నో జట్టుకు వెళ్ళిపోవడంతో వీరిని భర్తీ చేసే బ్యాటర్లను ఆక్షన్లో కొనుగోలు చేయలేకపోయింది. సన్ రైజర్స్ మొదటి చాయిస్ జట్టును పరిశీలిస్తే కెప్టెన్ కమ్మిన్స్ ఒక్కడే ఏడో స్థానంలో బ్యాటింగ్కి రానున్నాడు. ఆ తర్వాత ఇద్దరు ఫాస్ట్ బౌలర్లు, ఇద్దరు స్పిన్నర్లు బ్యాటింగ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఇంపాక్ట్ ప్లేయర్ను వాడుకోవాలని అనుకున్నా వారికి అథర్వ టైడే, సచిన్ బేబీ, అంకిత్ వర్మలే ఆప్షన్గా ఉన్నారు. వీరెవరూ టాప్ సిక్స్ దాటి లోయర్ ఆర్డర్లో ఆడిన వారు కాదు. అభినవ్ మనోహర్ని లోయర్ ఆర్డర్లో దింపి ఫినిషర్గా వాడుకోవాలని చూసినా అతడు స్పిన్లో మాత్రమే బాగా ఆడగలడు. మరి సన్ రైజర్స్ ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్తుందో చూడాలి. అలాగే సన్ రైజర్స్లో క్వాలిటీ ఆఫ్ స్పిన్నర్ లేని లోటు కనిపిస్తుంది. ఆ జట్టులో ఆడమ్ జంపా, రాహుల్ చహర్ ఇద్దరు లెగ్ స్పిన్నర్లే. అభిషేక్ శర్మ థర్డ్ ఆప్షన్గా ఉన్నాడు. అయితే లెఫ్ట్ హ్యాండర్ల పని పట్టగల క్వాలిటీ ఫింగర్ స్పిన్నర్ లేకపోవడం సన్ రైజర్స్కు మైనస్ పాయింట్. కమిందు మెండిస్ ఒక్కడే వారికి ఉన్న ఆప్షన్. బెంచ్పై ఉన్న మిగతా బౌలర్లందరూ ఫాస్ట్ బౌలర్లే. ఐపీఎల్ వంటి సీజన్లో ప్రతి జట్టులో కనీసం ఇద్దరు ఫింగర్ స్పిన్నర్లు ఉన్నారు. అయితే ఫింగర్ స్పిన్నర్ లేకుండా బరిలోకి దిగితే ఆరెంజ్ ఆర్మీ ఏ మేరకు రాణిస్తుందో చూడాలి. కేవలం బ్యాటింగ్ బలంతోనే ప్రతి మ్యాచ్ గెలిచే పరిస్థితి ఉండదు. దానికి క్వాలిటీ బౌలింగ్ తోడైతేనే విజయాలు చేతికి అందుతాయి. మరి సన్ రైజర్స్ అంటేనే ఒకప్పుడు బౌలింగ్ గుర్తొచ్చేది. ఈ నేపథ్యంలో పద్దెనిమిదో సీజన్లో హైదరాబాద్ బౌలింగ్ ఎలా ఉంటుందన్నది ఆసక్తికరంగా మారింది.